అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం చెప్పుకునే సామెత జీవితం. వెనకటికి ఒక కథ వింటూ ఉండేవాళ్ళం అండి. తాత చనిపోతే అతను అంతవరకు తింటున్న ఒక పాత మూకుడుని తండ్రి బయట పడేయడానికి తయారైతే చిన్నపిల్లాడైన కొడుకు, నాన్న అది బయట పడేయకు, ముసలాడైన తాత ఇందులోనే కదా తిన్నాడు, రేపు నువ్వు ముసలాడైతే నేను నీకు ఇందులోనే కదా పెట్టాలి అన్నం అని అంటాడు మనవడు. ఇది టూకీగా కథండి. దీని నుంచి తాతకున్న మూకుడు తరతరాల అనే సామెత వచ్చింది. ఇంకా మన వీడియోలోకి వస్తే, అర్ధరాత్రి సమీపిస్తుండగా నిశ్శబ్దంలోంచి చిన్నగా వీధి తలుపు చప్పుడు, ఆ వెంటనే సైకిల్ బెల్ మోత వినపడి ఓపిక లేకపోయినా చిన్నగా లేచి లైట్ వేసుకుని తలుపు తీసుకుని బయటకు వచ్చారు అంజనమ్మ గారు. చీకటి నిండిన ఇంటి ఆవరణలోంచి ముందుకొచ్చి సన్నగా ఉన్న ఒక కామన్ సందులోంచి పొడుగ్గా నడిచి ముందుకొచ్చి మెయిన్ ఎంట్రన్స్ ఉన్న వీధి తలుపు తీశారు. కొడుకు ఉస్సురంటూ లోపలికొచ్చాడు సైకిల్తో సహా. కాళ్ళు చేతులు కడుక్కొచ్చిన కొడుక్కి కంచంలో అన్నం పెడుతూ, నువ్వు పొద్దుపోయి కష్టపడే ఆఫీసు నుంచి వస్తుంటే నీకు తలుపు తీసి కంచంలో ఇంత అన్నం పెట్టకపోతే ఎలారా అబ్బాయి అన్నారు బాధగా అంజనమ్మగారు. అన్నం తింటున్న కొడుకు నారాయణ గారు తలెత్తి, అమ్మా నా పెళ్ళి మీరే కదా చేశారు, చేసినందుకు నువ్వు అనుభవించు, చేసుకున్నందుకు నేను అనుభవిస్తా సమాధానం చెప్పి భోజనం ముగించి లేచాడు నారాయణ గారు. నువ్వు పొద్దుపోయి ఆఫీస్ నుంచి వస్తే నేను తలుపు తీయను, అన్నం పెట్టను అని తెగేసి చెప్పిన నోరుగల గయ్యాళి భార్యని తలుచుకుంటూ లోపలికెళ్ళాడు. నారాయణ స్వతహాగా తెలివిగలవాడైనప్పటికీ మెతక మనిషి. అందువల్ల నోరు పెట్టుకుని బతుకుతున్న భార్యని అదుపు చేయలేకపోయాడు. అందున లేక లేక ఒక మొగనల్సుని కనిచ్చింది ఈ మధ్యనే ఆవిడ. రోజు ఇదే తంతు దాదాపుగా. అలాగే రోజులు గడిచాయి, ఏళ్ళు గడిచాయి. అంజనమ్మ గారు కాలం చేసింది. అలాగే నారాయణ గారు కూడా కష్టించి పనిచేసి తన తండ్రి ద్వారా సంక్రమించినది, తను కష్టించి కూడబెట్టినది సురేఖకి కొడుకుకి లోటు లేకుండా అప్పజెప్పి తను తనువు చాలించాడు. కట్ చేస్తే ఇప్పుడు సురేఖ చిన్నపాటి అద్దె ఇంట్లో మంచంలో మునగదీసుకుని పడుకునుంది నీరసంగా. వయసులో ఉండగా మొగుడిని లెక్క చేయని సాధించిపోసి అతనికి దాదాపు నరకం చూపించిన నోరుగల సురేఖ కొడుకు విషయం వచ్చేటప్పటికి బలహీనపడి మగపిల్లాడనే ఇదితో వాడిని అతిగారాభం చేసి వాడేం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు అనేది పట్టించుకోకుండా జీవితం నడుపుకొచ్చేటప్పటికి ఈ రోజున ఆమె వృద్ధాప్యంలో కష్టపడి ఆఫీస్ నుంచి వచ్చిన మొగుడికి తలుపు కూడా తీసి అన్నం పెట్టని సురేఖకి కొడుకు కోసం ఎదురు చూసి మంచంలో మునగదీసుకుని పడుకునే పరిస్థితి వచ్చింది. ఎక్కడికెడతాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, వస్తాడో రాడో తెలియదు ఇంటికి. చూసి చూసి తన వరకు కొంచెం అన్నం వండుకుని ఇంత చారు అన్నం తిని కాలం గడిపే పరిస్థితి వచ్చింది. తండ్రి పోయాక లక్షలాది రూపాయలు ఎప్పుడైతే చేతికొచ్చాయో చిన్నగా అబద్ధాలతో మొదలైన కొడుకు జీవన ప్రయాణం స్నేహాలు, అలవాట్లు, విలాసాలు మొదలైన మలుపులు తిరిగి తల్లి మెళ్ళో ఉన్న ఆఖరి బంగారు గొలుసుతో సహా కరిగిపోయి అంతనోరుగల సురేఖ కూడా ఈ రోజున కొడుకుని ఏమీ చేయలేక, ఏమీ అనలేక, ఏమంటే ఏమంటాడో, ఏం చేస్తాడో అని భయపడుతూ వేల్టికి రెండు మెతుకులు తన వరకు వండుకుని తిని మంచంలో మునగదీసుకుని పడుకునే పరిస్థితి వచ్చింది. తన అతి తెలివితేటలతో, నోరుగలతనంతో అత్తగారిని చెలగట్టనీక, సరిగ్గా చూడక, మొగుడుని లెక్క చేయక చెలాయించుకున్న సురేఖ తన వృద్ధాప్యంలో తన అత్తగారి కంటే దయనీయంగా బతికే దుస్థితి దాపరించింది. ఇదేనండి తాతకున్న మోకుడు తరతరాల. తన అత్తగారిని పెట్టిన ఇబ్బందులు, మొగుడుని పెట్టిన ఇబ్బందులు నా అనేవాళ్ళు లేక, చెప్పుకునే పరిస్థితి లేక అలమటించి అలాగే కన్నుమూసింది సురేఖ. ఇదేనండి తాతకున్న మూకుడు తరతరాల. మనం ఏం చేస్తామో అంతకంటే ఘోరమైన పరిస్థితితో మనకి అప్పజెప్తాడు ఆ దేవుడు. మనకు ఎదురైన సంఘటనలు లేదా మన చుట్టూ ఉన్న సమాజంలో మనం చూసిన, మనం గమనించిన, మనం తెలుసుకున్న సంఘటనల సమాహారమే ఈ సామెత జీవితం. మరి ఇంకో వీడియోతో త్వరలో మళ్ళీ కలుద్దాం.